ఎందుకు ఏమైంది? ఎందుకు కొడుతున్నా భయ్యా?
ఏదైనా ఏ అరవకషి గమ్మునోడు.
నా లవర్ అంటూ నా ఫ్రెండ్ అని అడగడానికి నేను.
నువ్వు నా ఫ్రెండ్, నీ అమ్మ నేను నా ఫ్రెండ్ అనుకున్నా కానీ బోసిడి నేను.
అయ్యో
బేటా, I'm really sorry, ఓకేనా?
yeah
ఇంకేమైనా చెప్పాలా నీకు? నువ్వు నా ఫ్రెండ్వి, ఇక్కడ నుంచి నేను వీడియోలో పిలుస్తా.
ఫోన్
మీరు తెప్పిస్తా గడ్డం బీర్లు
చీ, నీతో తావిడే పని చేస్తా, నీ సోపతో నీ సో
నాతో కావడం నీకు నీకు తెప్పిస్తా.
స్నేహమనే మాటలో చెరో అక్షరం మనం దోస్తు మే.
నేను వచ్చిన తర్వాత నువ్వు వచ్చినా అది గుర్తు పెట్టుకో, అర్థమవుతుందా?
నేను వచ్చినా రాకపోయినా.
అవును, ప్లేస్ లో అనుకో దెంగేస్తా ఇప్పుడే, అర్థమవుతుందా?
ఏం పీకలే అన్నాడు, పో లైట్ తీసుకో.
సో గాయస్, ఇంకో కెమెరా అయితే Mounika అక్కకి ఇచ్చిన, Mounika అక్కతో తర్వాత మాట్లాడతా. ఫస్ట్ ఈ గొల్లితో మాట్లాడదాం. ఇక్కడ రండి.
గొల్ల.
అయ్యో,
హలో, ఎక్స్క్యూజ్ మీ.
ఇక్కడ చిల్లు బయట
హలో, నిన్నే అమ్మాయి,
మాట్లాడు.
ఊర్దానిలాగా ఊర్దానిలాగా ఉండవు సాలు, అదంతా కాదు. అసలు ఏమనుకుంటున్నావు నీ గురించి నువ్వు?
Sana అనుకుంటున్నా, it's me crazy Sana.
అదంతా ఒకప్పుడు, ఇప్పుడు అవన్నీ లేదు.
అయితే ఇప్పుడు చిల్ Sana అంటావా? ఎందుకో
చీ, నా పేరు కూడా ఖరాబ్ అయిపోతుంది అంటున్నా.
సుల్లిగాడు.
సుల్లి సీదా మాట్లాడు, అర్థమవుతుందా?
ఎందుకు ఏమైంది? ఎందుకు కొడుతున్నా భయ్యా?
ఏదైనా ఏ అరవకషి గమ్మునోడు. కార్తీక్ గారు వాళ్ళు వచ్చినప్పటి నుండి నాకు ఫోన్లు లేదు. ఆ ముడ్డలు స్నాప్ పెడుతూ ఏ నేను Sana అనుకుంటా. నాకు ఒకప్పుడేమో పానీపూరికి తీసుకోబోతుంటే, అరే ఏమైనా తినాలంటే అటు ఇటు అంటే బండి మీద పోతుంటే మీ ఊరికే ఫోన్ చేసి తిన్నావా లేవా అని మంచిగా అడుగుతుంటే, ఇప్పుడు ఇవన్నీ ఏమైనా చెప్పు.
నా లవర్ అంటూ నా ఫ్రెండ్ అని అడగడానికి నేను.
నువ్వు నా ఫ్రెండ్, నీ అమ్మ నేను నా ఫ్రెండ్ అనుకున్నా కానీ బోసిడి నేను.
అయ్యో
అవసరాలకే వాడు ఏ ఆ ఊ అన్న ప్లీజ్.
నువ్వు ఈరోజు ఎందుకు ఇట్లా మాట్లాడుతున్నావు బూతులు?
ఫుల్ మందాయి వచ్చినా నేను. నువ్వు నా దోస్తా కాదా?
ఎవరు నేను నువ్వు నా జాన్వీరా, నా గుడ్డలు ఉంటావు నువ్వు, సరేనా?
నా పైసలు నా ఇష్టం. నీ మొడ్డల మాటలు నేను నమ్మను ప్లీజ్. నీ అంత దొంగ ప్రేమనే, అందుకే అట్లా అయింది
ఎందుకు అట్లా ఉండు?
వీడియోలకు పిలుస్తారేమో అని చెప్పి వాడు రివెంజ్ తీసుకుంటాడు ఇప్పుడు, నాకు తెలిసి.
యాక్టింగ్. నేను నెక్స్ట్ నీతో కూడా మాట్లాడతాను, నువ్వు మధ్యలో మాట్లాడు.
అర్థమైంది అర్థమైంది.
నన్ను ఎందుకు వీడియోలోకి
అరే నేను బిజీ ఉండేరా, నాకు Mounika కార్తీక్ అన్నతో వీడియో ఉంది వచ్చేసి అంటే నేను వచ్చేసిన నేను. దాని తర్వాత నేను ఫోన్ చేద్దాం అనుకుని మర్చిపోయినా.
పోనీ? ఒకప్పుడు సాయిగాడు అందరు ఉన్నప్పుడు కూడా చిల్ దారా వీడియోలో అనుకుంటే ఫోన్ చేస్తుండే.
బ్యాలెన్స్ అయిపోయిందిరా ఫోన్ లా, ఫస్ట్ అది చూడరా.
మళ్ళా ముద్దల స్నాప్ ఎట్లా పెడతావు నువ్వు?
Wifi wifi.
వైఫై
ఫోన్ చేయాలి మళ్ళీ స్నాప్లోనే, chill where are you come here అంటే I'm here అంటుండే కదా నేను.
ఓకే, నేను రేపటి నుంచి చిల్ వేరే అని అడుగుతా, సరేనా?
అయ్యో టాక్ ఇంగ్లీష్ భయ్యా, ఇంగ్లీష్.
నాకు ఇన్ని రోజుల నుండి నువ్వు ఎందుకు ఫోన్ చేయలే? గత సారీ గత వారం నుండి చూసుకుంటే నువ్వులో చాలా డిఫరెంట్ అయినావు.
వారం
ఈడేదో ప్లాన్ చేసిండే.
ఏ నాకు జనాలకు చెప్పాడా సారీ చెప్పు ఫస్ట్, నన్ను ఎందుకు వీళ్ళలో రీజన్ అడుగుతాను.
కాదురా, సారీ చిల్వేట, I'm really sorry, ఓకేనా?
అయ్యా
ఇంకేమైనా చెప్పాలా నీకు? నువ్వు నా ఫ్రెండ్వి, ఇక్కడ నుంచి నేను వీడియోలోకి పిలుస్తా.
ఫోన్ సాయి అంత ఉన్నప్పుడు కూడా లొల్లీలు అయితే నన్ను ఇన్వాల్వ్ చేస్తుండే కదా, మంచి ఉన్నప్పుడు కూడా ఇన్వాల్వ్ చేస్తుండే కదా, మీరు ముద్దులు పెట్టుకునేటప్పుడు కూడా నేను కళ్ళు మూసుకొని దూరం ఉంటుండే కదా.
చేస్తున్నా చేస్తున్నా. అరే ఏమేమి అనుకోగలరా వచ్చేపురా బాబు.
ఆగు ఆగు అట్లాంటిది కార్తిక్ గాడు సంజన చెల్లి వచ్చి వీడియోలు కొడుతున్నప్పుడు చిల్ ఎట్లున్న పర్ఫార్మెన్స్ చూడనీకని రాను.
కార్తీక్ అని వద్దా అన్నాడు నేను.
లే నువ్వు అది నాకెందుకు పెడుతున్నావు అమ్మా,
వాడెందుకు అంటాడే,
అసలు ఏమన్నాడు?
నాకెందుకు
మన చిల్ అంటే చిల్కి నాకు పడదు వద్దు అని అన్నాడా లేదా?
వాడు అసలు అట్లా అన్నాడు.
అన్నాడు అన్నాడు అరే అన్నాడు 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 అరే నమ్ముతలేడు.
అన్నాడా లేదా? అన్నాడు అన్నాడు. ఇగో నువ్వు నా మీద ఏమైనా చేద్దాం అనుకున్నా, నీకు ఫోటో రెండు నిమిషాలు అర్థమవుతుందా?
అరే డిచ్చా డిచ్చా కొట్టి వండ పెడతా నీకు అర్థం ఇట్లా అంటే అవుతుంది.
కొంచెం ఆగు, కొంచెం ఎవరన్నా అమ్మా, ఎవరన్నారు ఎవరన్నారు ప్రూఫ్ చూపి.
నువ్వు అన్నావారా? నువ్వు సలమా సలమా అని పీకేస్తావు మెల్ల.
అసలు ఒక్క ఒక్క మాట అంటే చిల్ల ఒక్క మాట అంటే సరే నా యూట్యూబ్ ఛానల్ ఇచ్చేస్తాను. నీ యూట్యూబ్ ఛానల్ చూసావు?
గాయస్ వినండి వినండి, దీని దీని భాగోత్వం చూడండి గాయస్.
చూసిరా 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 ఇంటరా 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 మెల్లగా అన్నారని చెప్పా నా అంట.
అవు మరి.
అగో ఆవు మరి అంట మళ్ళీ అంటారా చూసిరా?
అరే సరేరా, సారీ, ఇక్కడ నుంచి రోజు పొద్దున్న కానీ చిల్లు ఏడున్నారా వస్తా అని అడుగుతా.
ఎందుకు వస్తాను నేను? నేను ఇప్పుడు రాను, నేను చాలా అట్టయినా, నా మనోభావాలు మస్తు దెబ్బలు తిన్నాయి.
నీకు బీర్లు తెప్పిస్తా, గడ్డని బీర్లు
చీ నీ తోని తావిడే పని చేస్తా, నీ సోపతొద్దు, నీ సో
నాతో నీకు నీకు తెప్పిస్తా.
స్నేహమనే మాటలో చెరో అక్షరం మనం దోస్త్ మే.
నీ సోపట్ల మన్ను పోయా, నువ్వు వద్దు, నీ సట్టప్ వద్దు, నీకు it's me crazy అనే వద్దు, అసలు నీ ఛానల్లోనే కనిపించబో.
ఇప్పుడు నేను ఏం చేసినారా ఇప్పుడు నేను?
దామ్మా దా పెద్దమ్మా, you come you come here.
అరే నన్ను తిట్టింది పోయి.
చెప్పు
What happen?
తెలియదు.
Why you not coming in in the videos? Yeah you why bro come here అంటే నేను వస్తున్నా కదా.
You not coming my home, okay? ఆడు చెప్పిండు రానే కథలు తీస్తున్నావు.
ఓ అక్క దండం పెడతా నువ్వు నా మీద ఎందుకు నొక్కున్నాక?
వాడు చెప్పిండు చిల్లిగాడికి నాకు పడది, మొడ్డల పంచాయతీలు ఉంటాయి మాకు అని చెప్పిండు.
వాడు డైలీ నాతోనే పెగ్గులు కొడతాడు వాడు.
ఏ పెగ్గులో లాగుతాను స్వామి మొట్ట పెగ్గులు లాగలేను, నాకు అలవాటు లేదు.
అంటే జ్యూస్ red bull.
నా juice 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 guys juice
అరే మా మా దేవుడు సనా.
సంజన మీద ఒకటే చెప్పానా?
సన్న చెల్లెమ్మ మీ ఒట్టు అలాంటి
అమ్మా కార్తీక్ అన్న,
గాయస్ పాప మా అక్క ఒక్కతే ఉంటారని, అక్క ఏం చేస్తున్నావు అని డైలీ ఒక్కసారి నేను కాల్ చేస్తాను. అరే చిల్ వీడియో ఉంది రా రారా అని మర్చిపోయినరు నన్ను. ఒక నేను ఉన్నా ఒక అని నన్ను మర్చిపోయినరు. వై
మేము ఎరిపోవాలని వీడియోలలో విలువ పడ్డదా నోట్లో పెద్ద ముద్ద.
నీకు లవర్ కాదు, వీడికి లవర్ వచ్చింది.
నేనంటే మళ్ళా
వీడికి వీడికి నీకు కూడా తెలుసా, వీడు కొత్తగా యుఎస్ లో ఇంకో అమ్మాయిని పటాయించి తెంగిండు.
లవర్ వచ్చింది.
యా
దాని వల్ల వీడు మాకు టైం ఇస్తలేడు.
మళ్ళీ కెమెరా ఎందుకురా నీకు?
వీడు మాకు టైం ఇవ్వకుండా, అది కాకుండా వీడియో కాల్. అరే స్టాప్ లో ఏ స్టాప్ పెడుతున్నావు ఇప్పుడు?
ఏ గాయ్స్ how are you? నేను మీకు చిల్ అంటున్నా.
నో, యుఎస్ లో ఎవరైనా అమ్మాయి అంటే ప్లీజ్ టెస్ట్ మీ అంటున్నాడు వాడు.
ఏ లేదు తెలుసు కదా నా స్నాప్ మీరు డైలీ.
అరే అరే అరే
చూసావా ఈ భాగవతం చూసా ఇట్లా మాట్లాడుతున్నాడు సార్. మళ్ళీ ఏమనంటే ఎక్కువ మాట్లాడు అంతా ఇట్లానే.
మనం మనం దోస్తులం దోస్తులం
దోస్తానే దోస్తానే చెప్పరా, దోస్తానే.
మరి దోస్తాను ఫేక్ ఫ్రెండ్షిప్, ఫేక్ వరిష్ట ఫెల్లో.
ఇలాంటి చి
ఏ కానీ అరే నీకు నీకు పాపం వీడియోల పరంగా ఎవ్వరు లేకపోతే వాడే వచ్చాడు.
అవును చిన్నవాడు వచ్చింది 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 మంచోడు
ఎందుకు ఎవరు రక్షణ దిగుతావు, కథలు పడతావు.
వా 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 ఏం యాక్టర్స్ ఉన్నారు ఇద్దరు ఈ అమ్మ.
మంచోడు.
ఈ రోజు నుండి సనా నా వీడియోలో చిల్ కనిపించాడు.
ఓకే నాకు డబల్ ఓకే. నేను కూడా కొత్త బెస్ట్ ఫ్రెండ్ దింపుకుంటా, బరాబర్ వీడియో కొడతా.
ఓకే నా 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 అరే
ఓన్లీ గల్లీ పోలీస్, ఓన్లీ Mounika అక్క ఉన్న వీడియోలోనే కనిపిస్తా.
okay thank you, forget it.
ఇంకో సనన్ మర్చిపోయింది ఇంకా నచ్చి దొంగ ప్రేమ దొంగ అన్ని వేస్ట్ ఇది. ఇంకో చేయలేపుతున్నావు నా ఫ్యాన్స్ తిడతాను నీ ఇష్టం.
So guys
అవునా? సో గైస్ చిల్లి ఇంపార్టెంట్ నేను ఇంపార్టెంట్ కింద కామెంట్ లో పెట్టండి.
మా గల్ సో అదే కాదు.
చెప్పు చెప్పురా చెప్పు.
ఇంకో వీడియో ఇంకో నీ వీడియోలు sixth class seventh eighth class వాళ్ళు చూస్తారు.
సరే చెప్పన్న చెప్పు.
నిబ్బా నిబ్బిళ్ళు నా అంటే నిబ్బా నిబ్బిలు చూసి చాలా సనక్క.
నిబ్బా నిబ్బిలు కంగ్రాచులేషన్ సనమ్మ. నిబ్బా నిబ్బిలు
నా వీడియోలో ఆంటీలు కూడా చూస్తారు,
ఆంటీలు.
ఈమె ఆంటీ కాబట్టి
ఆంటీలు కూడా చూస్తారు.
సో గాయస్ మీకు బేసిక్గా చెప్పాలంటే ఏ వీడియో అయినా సరే నిబ్బా నిబ్బిళ్ళు ఇలా ఆలే చూస్తారు అనమాట. అలాగే కొత్త కొత్త ప్రేమ కదా, ఊర్పోలాగా ఇది బిహేవ్ చేసేది అన్ని లైక్ చేసుకుంటా సాయన్న అమ్మ జై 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 భీమ్.
మరి చిల్లిగడ్డ ఎవరు చూస్తారు తెలుసా?
సో నా ఓన్లీ
ఆంటీలు.
నాకు మాట వచ్చింది.
సో గాయస్ నా వీడియోలో అయితే చాలా మంది ఇంగ్లీష్ మాట్లాడే వాళ్ళు దమ్ముంటే రెండు నిమిషాలు వాళ్ళతో ఇంగ్లీష్ లో మాట్లాడు.
Yeah
Hi guys, what are you doing?
ఇంకొకటి మీకు రియల్గా చెప్పాలి, ఈ పిల్లని ఇంటికి రానియకని ఆల్రెడీ నేను Mounika అక్కకి చెప్పినా. మొన్న బియ్యం దెంగిపోయింది, ఇంకేమేమో తీసుకొని పోయింది. నేను అక్కకు వార్నింగ్ ఇచ్చిన, ఈ పిల్లని ఇంటికి ఎందుకు ఏమున్నా సరే గ్యాస్ తింటుంది వెళ్ళిపోతుంది.
అందుకోసం పొద్దున్నుంచి
ఎవరు ఇవన్నీ ఎవరు మెయింటైన్ చేస్తారు?
మళ్ళీ రిషనే చెప్పుకో, అట్లా పోతా.
ఇది మా రిషానే మా మా అన్నయ్య. అరే నువ్వు రాకముందే నేను ఈడ ఉన్నారు, అర్థమవుతుందా నీకు? నువ్వు రాకముందే నేను ఈడ, నేను వచ్చిన తర్వాత నువ్వు వచ్చినావు, అది గుర్తు పెట్టుకో, అర్థమవుతుందా?
నేను వచ్చినా రాకపోయినా
అవును
బిల్డప్ లేచినావు అనుకో దెంగేస్తా ఇప్పుడే, అర్థమవుతుందా? అరే
దిచ్చ కొట్టినంటూ మీ ఇంటికాడ షాప్లో పడతావు మళ్ళా, అర్థమవుతుందా?
అరే
సో ఏంది ఏమంటున్నావు?
ఏంది?
నేను రాకముందు ఇంటికి వచ్చిన అంటున్నావు, నేను కాకపోతే అందరు గుండెలలో ఉంటున్నావు తెలుసా?
అవును
నీకేం తెలుసా లంబే?
రెంట్ కట్టాల్సిన అవసరం లేదు మేడం.
చెప్పు, మాట్లాడు సనా, క్రేజీ సనా, మాట్లాడు చెప్పు ఏమైందా?
నా టార్గెట్ చేసి దీని మీద కూర్చోబెట్టి అగ్గిపీట పెడతారు, సీదా బయటికి వెళ్ళిపోతావు.
ఏమైనా ఇట్లా పెట్టుకొని I guess నాకు ఈరోజు బాధాకరం విషయం చెప్పాలనుకుంటున్నా.
ఏడుపు, అరే ఏడుపు చెప్పారా? ఏడుపు ఒకటి
అట్లే
ఒక్క కంట్లో ఒక్కటే నుండి వస్తుంది ఇట్లా డ్రాప్.
అది డ్రాప్ కాదు, మొత్తం దొంగ ఏడుపు. మీకు తెలియక మీరు ఊకే అట్లా కామెంట్లు పెట్టకండి ప్లీజ్, చెప్తున్నా.
నీకేం కావాలి అడుగు, ఇచ్చేద్దాం. తీసుడు.
నీకేం కావాలరా?
నీకేం కావాలి చెప్పురా, చెప్పు.
సారీ చెప్పు.
సారీ.
చిల్లి నేను పిలవలేనందుకు సారీ.
చిల్లి నేను విలువలేనందుకు ప్రతి ఒక్కరికి పేర్లు పేర్ల మీద
కంటిన్యూగా వాడికి ఆరు రోజుల నుంచి ఫోన్ కొనందుకు.
నాకు ఫోన్ కూడా వేయలేనందుకు స్నాప్ ఒక్కొక్కటే పెడుతున్నావు ఈ మధ్య,
సారీ. ఫోన్ చేయనందుకు సారీ. స్నాప్ ఒక్కొక్కటి పెడుతున్నందుకు సారీ. ఇంకేమైనా ఉందా?
మీకు కూడా సారీ.
మీకు కూడా సారీ.
జంజన్ బాటిల్ ఫుల్ బాటిల్ కావాలి.
చిల్లి ఇప్పటి నుండి పిలుస్తా, కొత్త కొత్త అమ్మాయిలు ఎవరైనా ఉంటే స్నాప్ టెక్స్ట్ చేయండి.
చిల్లి పండు పిలుస్తా. కొత్త కొత్త అమ్మాయిలు ఎవరు ఉంటే స్నాప్ లో టెక్స్ట్ చేయండి, కానీ జాగ్రత్త వినకండి.
ఐడి వచ్చేసి చిల్వేటా జీరో. చెప్పు, అది కూడా నువ్వు చెప్పాలి.
చిల్ బయట జీరో.
అంతే. Bye bye guys, love you.
So ఆయన అసలు చేయకండి, జీవితం ఖరాబ్ అవుతుంది, అర్థమవుతుందా? వాడు కొంచెం పిచ్చి, ఆడికి మెంటల్ హాస్పిటల్ ఉండాలి ఆడు, కానీ చిత్రపురిలో ఉన్నాడు.
Sorry చెప్పు. మనం గుద్దుతే దేవదేవా అంటావు చూడు, చెప్పు.
అమ్మాయి నన్ను టార్గెట్ చేసిండు, సారీ. చేయకండి.
వేస్ట్ చిల్లర.
సో గాయస్, Sana fans ఏమనుకుంటావు? సారీ ఫస్ట్ సనా ఫ్యాన్కి.
చెప్పు ఇప్పుడు, చెప్పురా.
ఎయిత్ ఇంకో eighth class, ninth class, tenth class వాళ్ళకి మాత్రం రియల్గా సారీ చెప్తున్నా. ఎందుకంటే
అవసరానికి కావాలి మీరు కావాలి కాబట్టి.
ఎందుకంటే మీకు చాలా ఇష్టపడడంలో దాంట్లో తప్పు లేదు.
ఎందుకంటే
కాకపోతే ఎవరి వీడియో అయినా ఏదేదో అన్నీ అవే అంటున్నారు, మీకు మ్యాటర్ తెలియదు ఏం తెలియదు కాబట్టి నీకు ఇజ్జత్ లేదు, మాట్లాడకు. సో గాయస్, వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, కామెంట్లు వేయండి. జై Mounika, జై చిల్లు. ఓన్లీ దాన్ని వేయాలి, దాన్ని రీల్ చేయండి అవసరం అయితే.
జై Sana.
అదంతా అదే సొంత డప్పు. Bye bye guys.
ఇంతసేపు బాధించింది కదా, ఇప్పుడు సిగరెట్ తాగుతున్నాడు.
ఆ స్టైల్గా తీస్తాను.
అబ్బా ఎందుకు స్టైల్గా తీస్తావు?
వీడియో రాగానే మా వాళ్ళు చాలా ఓవర్ యాక్టింగ్ చేస్తారు కదా.
ఆ స్టైల్గా తీసిండంట. Please
Bad boys on the street, bad boys. M C Biju, huh?
రే
సనా
అందుకే నా లెక్క బియ్యం తినాలి, సిగరెట్లు తాగొద్దు.
సనా
ఏంది ఏంది?
ఒరే నీకు పిచ్చి తగ్గింది. ఆయన బిర్ల అప్పటి నుండి తింటుండ్రా ఈడు, ఎర్రిపు
ఏ అన్న పిచ్చాడు.
బియ్యం తింటున్నాడు.
బియ్యం తింటే మంచిది ఆరోగ్యానికి.
అరే కడుపు, అరే ఏంద్రా
వాడు ఉత్తమ మనిషి కాదులే,
సిగరెట్లు తాగే ఖరాబ్ కావద్దు అక్క.
అమ్మో నాకు నాకు నిజంగా గాడిదకన్నం చూస్తే నిజంగా మస్తు ఏడిపోతుంది, కక్కు వస్తుంది. అలా ఏంది జెండు బామ్ లిప్స్ కి పెట్టుకుంటాడు,
ఇజ్జత్ తీస్తుంది అది.
బియ్యం తింటుండ్రే.
జెండు
కాదు జెండు బామ్ లిప్స్ కి పెట్టుకుంటాడు. ఆ ఏంది మన పప్పులు తింటాడు, ఉత్తి పప్పులు, బియ్యం తింటాడు.
జెండు బామ్ కావాలని అడుగుతుంది నాకు. ఓకే జెండు బామ్ తీసుకో
అబ్బా ఛీ, నాకు ఆ స్మెల్ పడదన్నా నాకు.
ఆహా జెండు మాంసం పడదు సార్.
మూతి చూడదాన్ని మూతి
అక్క.
మళ్ళీ స్టార్ట్ చేయి.
ఒక్కొక్కటి ఉంది అక్క, క్వశ్చన్ మార్క్ అక్క. ఎన్ని రోజుల నుంచి ఏమనుకోరంటే చెప్తా, ఏమనుకోరంటే చెప్తా.
చెప్పు చెప్పు.
సనమ్మని కేసీఆర్ ముక్క నిజం చెప్పవా?
మొహం మీద దెంగినాడు అందుకే అంత
డైలీ అంత అంతా అదే.
అరే నెక్స్ట్ వీడియోలో రివెంజ్ తీసుకుంటా నిన్ను చంపేస్తా నేను, ఫిక్స్ అయ్యి.
ఏ అక్క కరెక్టేగా కరెక్టేగా?
నేను చాలా బిడ్డలు అయిపోయినా సనా ముక్కు ఏం పీకలేవు అన్నాడు. పో లైట్ తీసుకో.
అయ్యా బాయ్ ఎట్లా బాయ్
సరే కానీ సిగరెట్ సిగరెట్ అంటే నీకు లైటర్ ఇట్లా వచ్చి ఇట్లా అంటే కదా.
లేపో ఏమంటే పో.
ఈ రోజు నా పిఏ పాప మళ్ళీ బియ్యం కూడా ఇక్కడ తీసుకొని పోతుంది.
ప్రియనా పాప
ఒక బియ్యం సంచి వేస్తా.
అన్ని తీసుకో మా రిషన్, నేను తీసుకోతా, నీకెందుకురా?
అవకాశం లేదు నీకు. ఫస్ట్ నీ ఫ్లాట్కో కొంపలేవా మీకు?
అయ్యో నాకు ఆ మాట అంటే నచ్చుతుంది. సాయి గారితో యుద్ధాలు అయిపోయినాయి మా ఇద్దరికి ఆ మాటలకి.
మీ మీ కొంపలేవా?
నీకు లేదా కొంప మోసపెట్టి దిగి ఫస్ట్ నువ్వు.
ఉంది, మా ఫ్లాట్ ఉంది మనకే. మళ్ళా మళ్ళీ ఈడ ఎందుకున్నావే?
మాకు కూడా ఫ్లాట్ ఉంది ఇరవై ఐదు వేలు రెంట్. పిచ్చి పట్టింది. సో ఇప్పుడు ఈ నేమ్ అనలేకపోతున్నా కెమెరా కూడా.
అన్నమ్మా సాయన్ని ఎందుకు కొడతావు? మామన్న గారు దమ్ము లేదా నీకు?
ఆడి ఆడి నేను కాదు, నేను అంత బూతులు మాట్లాడలేను వాడితోటి, ఆడు చచ్చిపోతాడు నేను మాట్లాడే మాటలకి.
దమ్ము లేదా?
వెళ్ళి గిల్లి అంటే నా నోట్ల నుండి ఆరు ముత్యాలు వస్తాయి.
సుల్లిగా పాడుకొని తెగి
ఇంకా నేను ముందే ఈ మధ్య క్లబ్ హౌస్ కూడా వాడుతున్నా.
మొన్ననే షీయన కొట్టి నన్ను నువ్వు బూతులు మాట్లాడుతున్నావు అని చెప్పి, అందుకోసం నేనేం మాట్లాడట్లేదు.
నేను పోయి ఆడ పోయి ఇంకా ఎక్కిస్తా అన్న ఇట్లా అంటుంది అన్న అని చెప్పి.
అరే నీ కాలు మొక్కుతారా ప్లీజ్ రా, వద్దురా ప్లీజ్.
అది ఓకే, ఏ ఓకేరా, it's okay.
సరే So గైస్
ముక్కు ఒకసారి మళ్ళీ.
వద్దు వద్దు,
నిజంగా చెప్తున్నా, ఈరోజు నన్ను ఒక్క ఆట ఆడుకున్నాడు. వీడికి నెక్స్ట్ చుక్కలు చూపిస్తా చూడండి. దెబ్బకి ఇంకోసారి నా జోలికే రావద్దు చూడు, అట్లా చేస్తా.
దెబ్బకి ఇంకొక చికెన్ షాప్ పెడతాం మనకు.
బోన్లెస్సా? బోన్ వితౌట్ బోనా? బోన్లెస్
ఇప్పుడే వింగ్స్ తిన్నాం, ఇప్పుడే జస్ట్ నో వింగ్స్ తిన్నాం ఇప్పుడే.
కానీ నాకు నాకెందుకో ఈ పిల్ల మెట్ మెట్రోలా కొంతమంది పనిచేస్తారు చూడు, అది ఇట్లా హౌస్ కీపింగ్ అది అట్లా అది
బాత్రూమ్ క్లీన్ చేస్తారు. అవ్వా.
అరే ప్లీజ్ రా, నువ్వు సికింద్రాబాద్ ఆడుకునేటోళ్ళు ఎక్కున్నావు తెలుసా మరి.
ఆడుకున్న పైసలు వస్తాయి నీకు, వస్తాయి బాత్రూంలో అడుగుతా.
మీరు వీడియో మొత్తం చూసే ఉంటారు, చాలా ఫన్గా ఉంది కదా. సో మీరైతే ఈ వీడియోని తప్పుగా అయితే అనుకోకండి. జస్ట్ వాడు నా మీద కోపంతో నార్మల్గా ఇట్లా వీడియో కొట్టిందంటే, ఎందుకంటే నా నేను బాధలు ఉన్నా అప్పుడు మధ్యలో సాయికి నాకు ఇష్యూ అయినప్పుడు కూడా నేను నేను చాలా సఫర్ అయినా అప్పుడు కూడా వాడు నా పక్కనే ఉన్నాడు. అట్లా కాదు ఇట్లా కాదని మంచి మంచి చెడు చెప్పిండు. అట్లా కాకుండా ఇంకా నేను బయటికి వెళ్ళాలనుకున్న మా అత్తమ్మ దగ్గరికి వెళ్దాం రా అది ఇది అని చెప్పినా సరే సరే నేను వెళ్దామని చెప్పి వాడికి పనులున్నా సరే వాడు ఆపుకొని మరి నాతో వచ్చిండు. ఇంకా వాడు ఫ్యామిలీ ప్రాబ్లమ్స్ అయినా లవర్ ప్రాబ్లమ్ అయినా సరే నాతో షేర్ చేసుకుంటాడు ప్రతి ఒక్కటి. వాడు నాకు జస్ట్ మంచి ఫ్రెండ్ మాత్రమే. నేను కూడా వీడియోలో వాడు మాట్లాడినా సరే నేను వాడితో రిటర్న్ ఎందుకు మాట్లాడలేనంటే నాకు కూడా ఒక మంచి మెమొరీ కదా ఇది కూడా వీడియో, నా ఫ్రెండ్ నా కోసం కూడా హర్ట్ అవుతాడా అన్నట్టు నాకు కూడా అనిపించింది. అందుకోసం నేను ఈ వీడియోకి అంత రియాక్ట్ కూడా కాలేదు. సో ఇది జస్ట్ ఎంటర్టైన్మెంట్ ఎంటర్టైన్మెంట్ కోసం మాత్రమే, అంతే, ఇంకేం లేదు. మీరు ఈ వీడియోని అయితే అస్సలు తప్పుగా అనుకోవద్దు. సో చిల్ అయితే నాకు ఒక మంచి ఫ్రెండ్, వాడికి ఏదైనా బాధ ఉంటే నేను నేనుంటా, నాకేదైనా బాధ ఉంటే వాడు ఎప్పుడు నాతోటే ఉంటాడు. ఏమైనా అవసరం ఉందన్నా బయటికి వెళ్దాం దారా అంటే ఏ వచ్చేస్తున్నాను ఏడికి చెప్పి వస్తున్నా అని చెప్పి వచ్చేస్తాడు. నేను మిడ్ నైట్లో నేను హాస్పిటల్కి వెళ్ళాలిరా, ఇట్లా ఇట్లా అవుతుంది రా, కొంచెం హెల్త్ బాగాలేదురా అన్న సరే వాడు ఏ రోజు ఆలోచించలేడు.
ఫ్రెండ్షిప్ గుండెల శ్వాసం, ఫ్రెండ్షిప్
ఎప్పుడు నాకే నాకే అని కాదు, నాకు కానీ Mounika కు కానీ జున్నకు కానీ ఏం ప్రాబ్లమ్స్ ఉన్నా సరే కానీ వాడు మా ప్రాబ్లమ్స్ వల్ల ఖచ్చితంగా ఉంటాడు గైస్. మమ్మల్ని ఎవరైనా ట్రోల్ చేసినా సరే, ఇంకా అన్నోన్ నెంబర్స్ నుంచి కాల్స్ వచ్చినా సరే వాడికి ఒక్క ఫోన్ చెప్తే ఒక్క నిమిషం ఆగు మేము మాట్లాడుకుంటాం, మీరు ఫోన్ లిఫ్ట్ చేయకండి అని కూడా వాడే చెప్తాడు. వాడు మాకు చాలా ధైర్యం ఇస్తాడనమాట. సో జస్ట్ వాడు ఎంటర్టైన్మెంట్ కోసమే వీడియో కొట్టింది అంతే. నాకు కూడా చిల్ మంచి ఫ్రెండ్, నాకు కూడా ఇటువంటి బెస్ట్ ఫ్రెండ్ ఉన్నందుకు నేను కూడా చాలా సంతోషంగా ఉన్నా గైస్. సో ఈ వీడియో మీకు నచ్చినట్టయితే like, share, comment and subscribe to it's me crazy Sana. అది కూడా నా ఛానల్కే కొట్టిండు.